నమస్తే అండి. ఈరోజు చుక్కకూర పప్పులు కలిపి కూర చేయబోతున్నాను. ఫస్ట్ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని దానిలో నూనె పెట్టాను. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర వేగిన తర్వాత ఫస్ట్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నాను. ఇవి కూరలోకి ఉడికినప్పుడు పుల్ల పుల్లగా తెలుస్తుంది అనమాట, అందుకని ఇంత పెద్దగా కోసాను. దీంట్లోకి అవి షాలెట్స్ ఉంటాయి కదా, అవి వేసుకున్నా ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అంతకుముందు రోజుల్లో గోంగూరతోటి కలిపి చేసేవాళ్ళు అనమాట. ఈ కాంబినేషను బాగుంటుంది. ఇప్పుడు ఈ చుక్కకూరతో ట్రై చేస్తున్నాను, మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి రెసిపీ అంతా. ఇప్పుడు ఇట్లా రెండు కలిపి సిమ్లో ఉంచేసి కాసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత అప్పుడు టమాటా, ఆ తర్వాత చివరిలో చుక్కకూర యాడ్ చేస్తాను. మూత పెట్టేసి సిమ్లో ఉంచేసి నీళ్ళు ఏం పోయకూడదండి, అట్లా వదిలేసేద్దాం. పప్పులు కలర్ లైట్గా మారినాయి కదా, ఇట్లా ముందు అచ్చం పప్పుల వరకే ఉడకబెట్టడం వల్ల దీంట్లో టమాటాలు వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఉండదన్నమాట. మామూలుగా అయితే చాలాసేపు ఉడకబెట్టాల్సి ఉంటుంది. అట్లా కాకుండా ముందు సపరేట్గా కొద్దిగా కలర్ మారిందాకా అట్లా ఉంచేసామంటే ఇప్పుడు టమాటా వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడకక్కర్లేదు, మొత్తం ఈజీగా ఉడికిపోద్ది. దీంట్లో ఇప్పుడే ఉప్పు వేయట్లేదు, కాసేపు ఆగి ఇంకొక టమాటా లైట్గా మెత్తబడ్డాక అప్పుడు వేస్తాను. మూత తీసి చూసి ఎలా ఉందో చూద్దాము, ఉడికిందా లేదా అని. ఇప్పుడు సాల్ట్ వేస్తాను. సాల్టు, కారము, ఉప్పు, గరం మసాలా అన్నీ వేస్తాను. గరం మసాలా, కారము, పసుపు అన్నీ కలిపి ఒకేసారి వేసేస్తున్నాను. తర్వాత సిమ్లో ఉంచి బాగా మగ్గిందాక, పప్పులన్నీ ఉడికిందాక ఉంచేసుకుందాం. నీళ్లు కలపట్లేదండి అసలు. నేను దాదాపుగా 90% ఏ కూరలో కూడా నీళ్లు కలపను. అప్పుడు కూర చాలా రుచిగా ఉంటుంది. తప్పక ఏదన్నా కొన్నిట్లో పులుసు కూరలు ఇలాంటి వాటిల్లో కలపకపోతే మునగవేమో అన్నట్టుగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా కలుపుతాను. ఇప్పుడు టమాటాలు ఇలా మెల్ట్ చేసుకుంటే కూర ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ముక్కలు ముక్కలుగా అట్లా ఉంటే బాగోదు.
పప్పులు ఉడికిందాక సిమ్లోనే ఉంచి ఇట్లా ఉడకనిద్దాము. ఆకుకూర ఇప్పుడు వేయట్లేదు, చివరిలో వేస్తాను. మూడొంతులు ఉడికిపోయింది పప్పులు. ఉడికింది, చూద్దాము ఒకసారి. ఉడికిపోయిందండి. ఇప్పుడు ఆకుకూర యాడ్ చేస్తున్నాను. ఆకుకూర వేసాక ఎక్కువసేపు ఉడకబెడితే దాంట్లో ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అన్నీ పోతాయి అంటండి, అందుకని చివరిలో యాడ్ చేస్తున్నాను. అయినా కానీ బాగా చక్కగా మెల్ట్ అయిపోద్ది ఇది. ఇట్లా వేసేసి మూత పెట్టేసి సిమ్లోనే ఉంచాలి స్టవ్. ఇది ఒకవేళ పప్పులు మీరు ఉడకవేమనే డౌట్ ఉంటే మీరు కావాలంటే కొద్దిగా నీళ్ళు కలుపుకోండి, మీకు అయితే ఎక్కువ ఎక్కువ కాదు, లైట్గా కలుపుకుంటే టేస్ట్ మీకు పర్లేదు, కొద్దిగా తేడా ఉన్నా కానీ బాగానే అనిపిస్తుంది. అచ్చంగా డ్రైగా అంటే కష్టం అనిపిస్తేనే, లేదంటే చేసుకుంటే సిమ్లో ఉంచుకొని చేసుకోవచ్చు. ఈ పప్పులు వేసినప్పుడు కొద్దిగా గరం మసాలా యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుందండి. మామూలుగా అయితే ఆ కూరల్లో గరం మసాలా ఏం కానీ ఈ పప్పులు శనగపప్పులు వేసినప్పుడు గరం మసాలా యాడ్ చేస్తే కాంబినేషన్ చాలా బాగుంటుంది, అందుకని వేసాను. ఆకంతా కలిసిపోయింది కదా, ఇలా ఇలా మెదుపుకుంటే మొత్తం మెల్ట్ అయిపోయి ఓన్లీ గ్రీన్గా కనిపిస్తుంది. గ్రీను పప్పులు, టమాటా కూడా ఏం కనిపించదు అనమాట, అంత గ్రీన్గా కనిపిస్తుంది. అయిపోయిందండి కర్రీ.